అద్భుతంగా పెరుగుతూ బ్రహ్మాండంగా ఆదాయాన్ని పెంచుకుంటా ఉన్నది. మీకు సులభంగా అర్థం కావడానికి నేను ఒకటే మాట మనవి చేస్తాను. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? అదే అధికారులు ఇవాళ గంధర్వులు రాలే, ఆకాశంకెళ్ళి రాలే, ఇగో ఇదే రాజకీయ నాయకులు కొత్త వాళ్ళు ఎవరు రాలే, ఎవరు హిమాలయ పర్వతం పోయి చెట్ల పసరు దాగి రాలే, సేమ్ మనుషులే. కానీ దృక్పథం మారిస్తే, పనిచేసే విధానం మారిస్తే, కమిట్మెంట్ పెంచితే ఫలితాలు ఎట్లా ఉంటాయనే దానికి ఒకటే ఒక చిన్న ఉదాహరణ. అటువంటి కోకోలలు ఉన్నాయి, కానీ మీకు ఒకటే ఉదాహరణ మనవి చేస్తాను. కొంతమంది నాయకులు ఇలా సిగ్గు లేకుండా ఇసుక మీద మాట్లాడుతూ ఉంటారు. ఇసుక మీద వాస్తవం ఏందండి? 10 సంవత్సరాల కాంగ్రెస్ పాలన, తెలంగాణ 10 జిల్లాలు, అప్పుడు ఇప్పుడు మన 31 జిల్లాలని, 10 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఆనాటి ప్రభుత్వ నాయకుల యొక్క అవినీతి వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఇసుక మీద వచ్చిన లాభం కేవలం 9,60,00,000 రూపాయలు 10 సంవత్సరాలకు. 4.5 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో తెలంగాణలో ఇసుక మీద మన ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం 1980 కోట్ల రూపాయలు. ఎక్కడ 10 కోట్లు, ఎక్కడ 10 సంవత్సరాలు, ఎక్కడ 4.5 ఏళ్లలో 1980 కోట్లు. రాజకీయ అవినీతిని నిర్మూలించి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని పనిచేస్తే ఇవ ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. డెఫినెట్గా ఖచ్చితంగా ప్రజలు ఆశించే రీతిలో అద్భుతంగా ఇంకా ముందుకు తీసుకొని పోతాం. ఖచ్చితంగా రాష్ట్రం యొక్క ఆదాయం పెంచుతాం, పెంచిన సంపదను ప్రజలకు పంచుతామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మైనార్టీల సంక్షేమం నేను మాటలు చెప్తలేను, వాస్తవం చెప్తా ఉన్నా. అన్ని వర్గాల ప్రజలు బాగుంటేనే తెలంగాణ అభివృద్ధి చెందినట్టు, అదే నిజమైన వికాసం. మైనార్టీ ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు, చాలా దుర్భిక్షంలో పేదరికంలో ఉన్నారు. అద్భుతమైన కార్యక్రమాలు తీసుకున్నాం. ఇండియాలో ఎక్కడ కూడా లేవు. మీకు ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పానంటే మైనార్టీల పట్ల మన ప్రభుత్వం తీసుకునే శ్రద్ధ, భారతదేశ ప్రభుత్వం, ఇవాళ కేంద్ర ప్రభుత్వం మొత్తం దేశం 29 రాష్ట్రాలలో ఉండేటువంటి మైనార్టీలకు వాళ్ళు పెట్టిన బడ్జెట్ 4,000 కోట్ల రూపాయలు. ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మైనార్టీల అభివృద్ధికి మన ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ 2,000 కోట్ల రూపాయలు, కేవలం ఒకే ఒక రాష్ట్రం. ఇది మన చిత్తశుద్ధికి ఇదంతా కూడా నిదర్శనం. జరిగిన ప్రతి అభివృద్ధి, ప్రగతి మీ కళ్ళ ముందరనే ఉన్నది, మీ ఊళ్ళలో ఉంది. తవ్విన కాకతీయ చెరువులు మీ ఊళ్ళలోనే ఉన్నాయి, కాలిపోకుండా ఉన్న మోటార్లు మీ ఊళ్ళలోనే ఉన్నాయి.
క్వాలిటీ కరెంటు మీ ఊళ్ళలోనే వస్తూ ఉన్నది. మీ ఇళ్లకు 24 గంటలు పవర్ సప్లై అవుతూ ఉన్నది. కృష్ణా గోదావరి నీళ్లు మీ ఇళ్ళకే మీ ఊళ్ళలో భగీరథతో వస్తూ ఉన్నాయి. కాలువలు తవ్వుతూ ఉన్నారు, మీ కళ్ళ ముందే జరుగుతూ ఉన్నాయి. ప్రాజెక్టు కడతా ఉన్నారు, మీ కళ్ళ ముందే ఉంది. అన్నీ కూడా మీ ప్రత్యక్ష అనుభవంలో ఉన్నాయి. కాబట్టి నేను ఆ పొల్లు పురాణం అంతా కూడా చెప్పను, మీకు అందరికీ తెలుసు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రతి పని ప్రజల యొక్క ప్రత్యక్ష అనుభవంలో ఉన్నది. మేము డప్పు కొట్టి చాటించుకునే అవసరం లేదు. అందుకే నాకంటే ఎక్కువ మీరు ప్రజలు చెప్తా ఉన్నారు. ఫేస్బుక్లో అక్కడక్కడ గ్రామాలకు పోయి టీవీలో వాళ్ళు అడిగినప్పుడు మళ్ళా కేసీఆరే రావాలి, మళ్ళా టీఆర్ఎస్ రావాలి, మాకు చేపలు ఇచ్చినారు, మా గొర్రెలు ఇచ్చినారు, మా కరెంటు బాగుంది, మా రోడ్లు బాగుపడ్డాయి, మా చెరువులు మంచిగా అయినాయి అనే మాట ప్రజలు చెప్తా ఉన్నారు. ఇది ప్రజావాణి, ప్రజలు ఆ విధంగా చెప్తా ఉన్నారు. రకరకాలుగా ఆ అనుభవం మీ చేతుల్లో ఉంది కాబట్టి అవన్నీ కూడా చేసిన. భవిష్యత్తులో ఏం జరగాలి, ప్రగతి నివేదన నేను మాటలు చెప్పడం కాదు, మా కళాకారులు సాయి చందు, మిగతా చాలామంది మిత్రుల బిడ్డలు బ్రహ్మాండంగా మీకు పాటల రూపంలో చెప్పినారు. నేను కూడా టీవీలో విన్నాను. పథకాలన్నీ వల్లే వేసినారు, ఏమేమి జరుగుతుందనేది టీవీలో వాళ్ళు అడిగితే ఇందులో కూర్చున్న చాలామంది వందల మంది మీరే చెప్పినారు. ఎందుకు వచ్చినారు మీరు సభకని టీవీ వాళ్ళు అడిగితే మీరందరూ కూడా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పినారు, మేము ఎందుకు వచ్చినామని చెప్పి. కాబట్టి మీ అందరికి ముందే ఆ నివేదిక అంతా ఉంది, ఆ పనులన్నీ ఉన్నాయి, మీకు అందరికి తెలుసు. భవిష్యత్తు బ్రహ్మాండంగా తయారు కావాలి తెలంగాణ, అద్భుతమైన తెలంగాణ కావాల. ఖచ్చితంగా సంక్షేమం పెరగాల. రాష్ట్రం యొక్క ఆదాయం మొదట్లో భయపడ్డాం, కానీ ఇప్పుడు భయపడే అవసరం లేదు. కాబట్టి అద్భుతంగా ఈ ఆదాయాన్ని పెంచుకుందాం. ఆదాయాన్ని ఇంకా కష్టపడి ఇంకా శ్రమించి పెంచి పేదలకు పంచుకుందాం. ఇప్పుడిచ్చే పెన్షన్లను కొంచెం పెంచుతాం, ఇప్పుడిచ్చే అన్నింటినీ కూడా కొంచెం పెంచుకుంటాం. నిరుద్యోగ సోదరుల గురించి కూడా తప్పకుండా ఆలోచన చేద్దాం. ఎవరెవరైతే వల్నరబుల్గా ఉన్నారో